సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మాలపల్లి పంచాయతీ కలగేరి గ్రామ వాస్తవ్యుడు మాజీ డీలర్ గంగిరెడ్డి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కి, మాజీ ఎమ్మెల్యే పార్థసారథికి, మా మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారము. నేను గోరంట్ల గోరంట్ల మండలము మల్లాపల్లి పంచాయతీ కల్లగేరి గ్రామం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరము శుభాకాంక్షలతో మన తెలుగుదేశం పార్టీ మరియు జనసేన నాయకులు జనసేన జనసేన నాయకులు పార్టీ వాళ్లకు నూతన సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ శుభాకాంక్షలతో నా మనవి. మన సత్యసాయి జిల్లా అధ్యక్షులు మా అభినాయ అభినవ నాయకుడు బీకే పార్థసారథి అన్న గారికి నూతన సంవత్సరం శుభాకాంక్షలతో మరియు మన గోరంట్ల మాజీ మంత్రివర్యులు మరియు సీనియర్ నాయకులు రాష్ట్ర ఉపాధ్యక్షులు నిమ్మల కృష్ణప్ప గారికి శుభాకాంక్షలతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, సత్యసాయి జిల్లా కార్యకర్తలకు మరియు అనంతపురం జిల్లా కార్యకర్తలకు శుభాకాంక్షలతో నా మనవి. మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు వారికి శుభాకాంక్షలతో మరియు మన నాయకుడు నారా లోకేష్ బాబు గారి బాబు గారికి శుభాకాంక్షలతో మరియు మన రాష్ట్ర TDP అధ్యక్షులు అచ్చెన్న అచ్చెన్నాయుడు అచ్చెన్న అచ్చెన్నాయుడు గారి గారికి మరియు జనసేన పొత్తుతో ఉండే మన పవన్ కల్ పవన్ కళ్యాణ్ గారి గారికి వారి కార్యకర్తలకి అందరికీ నూతన సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు శుభాకాంక్షలతో నా మనవి.